నమస్తే నమస్తే, MTV Telugu digital media. రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కుతున్నాయి. అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ వేగంగా జరుగుతుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అభ్యర్థుల ఎంపిక జనసేన టీడీపీ మధ్య కొంత గందరగోళానికి అయితే దారితీసిందని చెప్పొచ్చు. ప్రస్తుతం మొదట విడత అంటే తొలి జాబితాలో సీట్లు దక్కని నియోజకవర్గాలు దెందులూరు, ఉంగుటూరు. దెందులూరులో తొలి విడతలో టీడీపీ టిక్కెట్టు మరి ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ప్రభాకర్ గారు ఆశించారు, కానీ తొలి విడతలో రాలేదు. అయితే జనసేనాని పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగా పట్టుబడుతూ దెందులూరు నియోజకవర్గాన్ని పొత్తులో జనసేనకే కేటాయించాలని టీడీపీ అధినేత దగ్గర చంద్రబాబు గారి దగ్గర పట్టుబడుతున్నట్టు మనకున్న సమాచారం. అదేవిధంగా దెందులూరు నియోజకవర్గం జనసేనకు కానీ కేటాయిస్తే ఈజీ అవకాశాలు ఎలా ఉంటాయి? ఇంచుమించుగా 40,000కు పైబడి కాపు సామాజిక వర్గం ఉంది. 20,000 నుంచి 30,000 లోపు తూర్పు కాపు సామాజిక వర్గం ఉంది. అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గం కూడా బలంగా ఉంది. అదేవిధంగా దెందులూరు నియోజకవర్గంలో చూస్తే మరి జనసేనకి కానీ టికెట్టు పవన్ కళ్యాణ్ గారు పట్టుబట్టి దెందులూరు కాన్స్టిట్యున్సీని జనసేనకి పొత్తులు ఇవ్వాలని భావిస్తే క్యాండిడేట్ ఎవరు? మరి దెందులూరు నియోజకవర్గంలో ప్రస్తుతం నా పార్టీలో కీలకంగా ఉంటున్న కొఠారు ఆదిశేషు గారు చాలా యాక్టివ్గా పార్టీ బతకాలి, పార్టీని స్ట్రెంథన్ చేయాలని ఒకే ఒక కాంక్షతో దెందులూరు నియోజకవర్గంలో ప్రతి చోట ప్రతి గ్రామంలో జనసేనని బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. మరి దెందులూరు నియోజకవర్గానికి సంబంధించిన జనసేన పార్టీ కార్యాలయం కూడా ఏలూరులో పెట్టి అందరికీ అందుబాటులో ఉంటూ పార్టీ కోసం జన సైనికులకి అందుబాటులో ఉంటున్న కొఠారు ఆదిశేషు గారు. మరి కొఠారు ఆదిశేషు గారు కూడా ఒకళ్ళు దెందులూరు నియోజకవర్గం జనసేన కేటాయిస్తే అభ్యర్థిత్వాన్ని ఆశిస్తున్నాడు. మరి పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నట్టుగా దెందులూరు నియోజకవర్గం జనసేనకి కానీ గట్టిగా పట్టుబట్టి చంద్రబాబు గారిని ఒప్పించుకోగలిగితే మరి దెందులూరు నియోజకవర్గం జనసేనకి ఇస్తే అటు అభ్యర్థి కూడా కొఠారు ఆదిశేషు గారు అయ్యే అవకాశం లేకపోలేదు. ఛాన్సెస్ అయితే చాలా మెండుగా ఉన్నాయి.
మరి ఈ ప్రక్రియలో చూస్తే మరి దెందులూరు నియోజకవర్గం మీదే జిల్లా రాజకీయాలు చర్చలు తండోపతండోలుగా నడుస్తున్నాయి. రకరకాల చర్చలు వినిపిస్తున్నాయి. మరి టీడీపీకా జనసేనకా లేకపోతే ఓసీకా బీసీకా అంటే గందరగోళం నడుస్తుంది. ఎక్కడ ఈ గందరగోళానికి ఫుల్ స్టాప్ మరి మార్చి 3న పడుతుందా లేదంటే మార్చి 5న పడుతుందా అనేది తేలనుంది. మరి ఏదేమైనా దెందులూరు నియోజకవర్గం టీడీపీకి మైనస్ ఉందని చెప్పి ప్రచారం జరుగుతున్న తరుణంలో పొత్తులో జనసేనకి ఇవ్వాలనేది జన సైనికులు రాష్ట్ర నాయకత్వం కూడా పెద్ద ఎత్తున భావిస్తున్నట్టు, వాళ్ళు అదే జరిగితే దెందులూరు నియోజకవర్గం నుండి జనసేన పార్టీ తరఫున కొట్ట రాజేష్ గారు కూడా అభ్యర్థిత్వానికి దరఖాస్తు చేశారు. పరిశీలనలో కూడా ఉన్నట్టు మనకున్న సమాచారం. ఇక టీడీపీ విషయానికి వస్తే మరి ప్రభాకర్ గారు తొలి విడతలో రాలేదు. ఒకవేళ మాగంటి బాబు గారు దెందులూరు టీడీపీకి అభ్యర్థిగా వస్తాడని ఒక ప్రచారం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడే మనకు అందిన సమాచారం అయితే మాగంటి బాబు గారిని ఎమ్మెల్సీగా వెళ్ళాలని తెలుగుదేశం పార్టీ అధిష్టానం కోరినట్టుగా మనకున్న సమాచారం. కాకపోతే మాగంటి బాబు గారు ఎక్కువగా ఎంపీ అభ్యర్థిత్వానికే ఎక్కువగా ఆశపడుతున్నాడు. తర్వాత వయసు రీత్యా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఒక్కసారి ఎంపీగా చేయాలని ఒక కాంక్షని మాగంటి బాబు గారు చంద్రబాబు గారి దగ్గర అడిగినట్టు అనేక రకాల ప్రయత్నాలు కూడా ఆల్రెడీ ముమ్మరం చేశారు. మరి బీజేపీతో పొత్తు లేకపోతే ఖచ్చితంగా మరి మాగంటి బాబు గారికి ఎంపీనా ఎమ్మెల్యే అనే ఒక అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. బీజేపీతో పొత్తు అనేది ఉంటే మరి మాగంటి బాబు గారికి మరి ఎమ్మెల్సీ ప్రత్యామ్నాయం అనే దాని మీద ఎమ్మెల్సీ ఇస్తానని టీడీపీ అధిష్టానం చెప్పినట్టు మనకున్న సమాచారం. అయితే మాగంటి బాబు గారు చింతమనేని ప్రభాకర్ గారు ఎక్కడో తారసపడినప్పుడు కూడా మీరు ఎమ్మెల్సీకి వెళ్ళటం ఏంటి, సీనియర్గా ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రి చేశారు, రాజ్యసభ టికెట్ అయితే బాగుంటుంది మీకు, సీనియర్ కదా అని చెప్పి మాగంటి బాబు గారికి చింతమనేని ప్రభాకర్ గారు ఒక ఉచిత సలహా ఇచ్చినట్టు మనకున్న సమాచారం. కాబట్టి పార్టీ అధిష్టానం టీడీపీ అధిష్టానం ఎమ్మెల్సీగా మాగంటి బాబు గారిని వెళ్ళమన్నారని, లేదు అనుకుంటే టీడీపీ అధిష్టానం మాగంటి బాబు గారిని ఎమ్మెల్సీగా వెళ్ళాలని ఒక ఆలోచన చేస్తున్న తరుణంలో మరి చింతమనేని ప్రభాకర్ గారు కూడా మాగంటి బాబు గారిని రాజ్యసభకు కానీ లేదంటే కైకలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో గట్టిగా పట్టుబట్టి టీడీపీ టికెట్ సాధించమని శ్రేయభిలాష్గా ప్రభాకర్ గారు కూడా కోరినట్టు మనకున్న సమాచారం. మరి దెందులూరులో ఏం జరుగుతుంది? మార్చి 3 దాకా ఇదే పరిస్థితి కొనసాగుతుందా? గందరగోళాల మధ్య నడుస్తుంది. మరొక దశలో రెండో విడతలో మూడు దాదాపు రెండో విడత అంటే ఫైనల్ లిస్ట్, ఇంకా దాదాపుగా ఇంకా లిస్టు లేదు. 99 మంది పేర్లు ఇచ్చారు కాబట్టి ఇంకా మిగిలిన 50-60 పేర్లలో బీజేపీ కొన్ని సీట్లు ఇవ్వాలి కాబట్టి క్లియర్ అయిపోయింది సెకండ్ లిస్ట్తోనే.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.